యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలోకి వెళ్ళి ప్రార్థన చేసేయడానికి, ఆయన ప్రార్థన చేసుకోవడానికి వాళ్ళతో చెప్పాడు, అయ్యా మీరు కాసేపు ప్రార్థన చేయండి, మీరు శోధనలో ప్రవేశించకుండా కాసేపు ప్రార్థన చేయండి, నేను కూడా వెళ్ళి ప్రార్థన చేసుకుంటానని చెప్పేసి వీళ్ళు వెళ్ళారు. యేసయ్య వెళ్ళాడు. ప్రభు ప్రార్థన చేసుకొని వాళ్ళ దగ్గరకు వచ్చి చూసేటప్పటికి వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా? గురకలు పెట్టి నిద్రపోతున్నారండి. ఎట్ట నిద్రపోతున్నారు? గురక పెట్టి నిద్రపోతున్నారు. యేసయ్య చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేసుకోండి అయ్యా అని చెప్పి వాళ్ళని రేపి రెచ్చగొట్టి ఆయన వెళ్ళి ప్రార్థన చేసుకుంటా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అంత సోమరితనం. ఒరే నాయనా, ప్రమాదం పొంచి ఉంది నీ కొరకు, నీ కుటుంబం కొరకు ప్రమాదం పొంచి ఉందయ్యా. ఆ ప్రమాదం నుండి నువ్వు బయటపడాలి అని అంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి అని దేవుడు చెప్పాడు. అలా చెప్పినప్పుడు ఏం చేయాలి మనం? ఎటువైపు నుంచి ఏ ప్రమాదం ముంచుకొచ్చిద్దో తెలియదు కదా, ఎటువైపు నుండి ఏ ఇబ్బంది మనల్ని దర్శించిద్దో తెలియదు కదా. కాబట్టి దేవుని పాదాలని పట్టుకొని, దేవా, ఎదురయ్యేటువంటి ప్రమాదాల నుంచి, ఎదురయ్యేటువంటి ఇబ్బందుల నుంచి, ఎదురయ్యేటువంటి సమస్యల నుంచి తప్పించగలిగిన సమర్థుడవు నీవే, మమ్మల్ని కాపాడు ప్రభువా, మమ్మల్ని తప్పించు ప్రభువా అని మనం ఆయన మీద ఆధారపడితే ప్రమాదాలలో నుంచి మనల్ని కాపాడగలుగుతాడు. కానీ విచిత్రం ఏంటి అనంటే, దేవుడు చెప్పినా కానీ కొంతమంది పట్టించుకోరు. దేవుడు చెప్పినా కానీ కొంతమంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వాళ్ళతో చెప్పాడు దేవుడు, చెప్పితే వాళ్ళు ఏం చేయాలా? మెలకువగలిగి ప్రార్థన చేయాలా. కానీ చేశారా? చేయకుండా ఏం చేశారు అనంటే నిద్రపోతా ఉన్నారంట. అర్థమైందా? యేసయ్య ప్రమాదం పొంచి ఉంది, ప్రార్థన చేయండి అయ్యా అనంటే నిద్రపోతున్నారు. అంటే చూడండి ఎంత సోమరితనం ఉందో, ఎంత ఒళ్ళు బద్ధకం ఉందో చూడండి. అలాంటి వాళ్ళమైన మనం మన భక్తి జీవితాన్ని సాధన చేయగలుగుతామా? మన బంది భక్తి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతామా? నేను చెప్పనా, అన్ని విషయాల్లో ప్రయోజనకరమైనది భక్తి. ఇది భౌతికంగాను ఆత్మీయంగాను మనకు చాలా ఉపయోగపడేది భక్తి. ఆ భక్తి జీవితాన్ని సాధన చేయాలి అని అన్నా కానీ మన వల్ల కాదండి, మన వల్ల కాదు. అందుకొరకే శక్తి చేతనైనా బలము చేతనైనా కాక ఇది నా ఆత్మ ద్వారా జరుగును అని దేవుని వాక్యం సెలవించింది. అందుకొరకే యేసు ప్రభు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయనకు తెలుసు ఈ లోకము చాలా బల బలమైనది, ఈ లోకము చాలా బలమైంది, ఏదో ఒక రీతిగా ఏదో ఒక రకంగా ఆ లోకం తనలో మనల్ని కలుపుకోవడానికి రకరకాలుగా ప్రయత్నించింది.
ఎంత పరిశుద్ధంగా ఉండాలన్నా, ఎంత పవిత్రంగా జీవించాలన్నా లోకం మన భక్తి జీవితాన్ని కొనసాగించేటట్లుగా ఉండదు. అందుకొరకే ఆయన ఏం చేశాడో తెలుసా? ఈ లోకానికి వచ్చినప్పుడు మొట్టమొదట భక్తి జీవిత సాధన కొరకు అవసరమైన దేవుని ఆత్మ సహాయాన్ని ఆయన పొందాడండి. చప్పట్లు కొట్టండి.